ఇక ఇద్దరు పిల్లలు మామయ్యంక నీకు ఉంగెందుకు అనుకున్నారమ్మా? మా అవ్వ కట్నంలో వాడి పానం తీసుకుంటామన్నారు. ఇద్దరు పిల్లలు ఉడకబట్టేరా.
ఆ కన్న తల్లి అన్నది, కొడుక ఆ కొడుక, ఈ తల్లి వేదన బిడ్డ తల్లి లేకుండా తల్లి సాదుకుంటా తల్లి సాదుకుంటా కొడుక.
ఎందుకు నాయనా? అవనైనా నేనే, నాయనైనా నేనే, మీకు ఎంత కట్టం వచ్చిన కాలుకు ముందుతో పళ్ళతోటి వీకుతా, మీరు చచ్చిపోయినాక నేను ఎవరకు ఎవరి కొరకు బతకాల కొడక? ఇక మిమ్మల్ని కాస్తానన్నాడే. ఇద్దరు పిల్లలు వేసుకొని గంగస్థానానికి కాడికి పోయి ముక్కు మూసుకొని మూడు మునుగులు మునిగింది. ఇప్పటికప్పుడు కన్నరు ముఖాల మధ్య దుఃఖం ఉన్న ముఖం కడిగిందనే దూరం అయిపోతాట. ఆ స్నానం చేసి పిల్లలు వేసుకొని పూలు పత్రి పట్టుకొని ఇంటికి వచ్చే వరకు ఇంటి ఎరసాకలలో ఇల్లును శుద్ధి చేసి తల్లి చేసిన కాడ తడి ద్వారా వరకు పీటేసి పీట మీద గండదీపం పెట్టాడు. మరి ఆ గండ దీపానికి పూలు పత్రి వేసి దండం పెట్టి ఐదు నిమిషాలు మౌనం పాటించి ఎక్కడో లక్కలు లేచిపోతారు. అంటే రోజులు ఆగుతాయా, దినాలు ఆగుతాయా? ఒక్కొక్క రోజు గడిచి రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి పెట్టిండ్రు, ఐదో నాడు అంది పక్షి పెట్టింది, తొమ్మిదో నాడు దినముట్టించిండ్రు, పదో నాడు చిన్న కర్మ చేస్తాను. ఇక పదకొండు రోజుల పెద్ద పండుగ చేయమంటారమ్మా. భార్య పేరు మీద సాలవన్న దానం చేసింది. మరి సాలవన్న దానం అంటే తోటి ఒకటి తీసుకొచ్చి వంద రూపాయలు చేతిలో పెడితే వాడు వాడు ఏమనుకుంటాడు? నేను ఏం లేకపోయింది వందే ఇచ్చింది, ఇంకా వంద అంటాడు.
అనుకుంటాడు.
ఐదు వందలు ఏని వాడి మనసు తృప్తి కాదు, ఇంకా ఐదు వందలు ఇచ్చిండు అంటాడు. మీరు శ్రీమంతం చూసి మరి అదే తోటి వేటను తీసుకొచ్చి కూర్చొని పెట్టి ఇస్తారేసి అన్నం పెడితే కడుపులో పట్టే కాడ తింటాడు, ఇంకేం చేసుకుంటావా బిడ్డ అంటే ఇక నాకు చాలు అంటాడు. మనిషికి సారన్న దానం అన్నదానం తప్ప ఇంకోటి దానమ్మ. ఈ ఎకరం ఉండంగా ఇంకో ఎకరం ఉంటే బాగుండడం అనిపిస్తుంది, ఇల్లు ఉండంగా ఇంకొక వానవుడు నాయ నా ఇల్లు కొత్త కట్టాలనిపిస్తుంది. మానవ జన్మకు సత్యదాకా తుర్తుండదే. ఎంత సంపాదించినా ఇంకింత కావాలనిపిస్తుందా? ఓ అమ్మా. పదకొండో నాడు సారనే దానం చేసిండు. ఇక రాజ్యం పాడవాడు, ఇక నాకు రాజ్యం ఎందుకు, దేశం పాడవాడు, ఇక నాకు దేశం ఎందుకయ్యా, నా పిల్లల రాజ్యం నా పిల్లలే దేశం అనుకోవాలి.
ఆ పిల్లగాడు రోజు పొద్దుగాలే గంట పట్టి వంట చేస్తాను. ఇద్దరు పిల్లకు తానం పోసి ఇడిచిన బట్టలు ఎండుతున్నాడు. బిడ్డకు కురులు కుచ్చలు చేసి పడిగిదాడ అటనే అవ్వో. కొడుకు రతనగల రాజా చెల్లెని పొంగ ఎత్తుకపో రంగ ఎత్తుకరా, ఎవరన్నా దెబ్బ కొడితే చెల్లి ఎడుతుంది రా కొడుక. కొడుకు బుద్ధులు చెప్పి జ్ఞానాలు చెప్పి పల్లెలు దాగదోలుతున్నాడు. తల్లినై సాదుకుంటా తండ్రినై సాదుకుంటా నన్ను పిల్లలు సాగబట్టిని. అట్లా ఆరు నెలలు ఏడాది గడిచిపోతుందాట. రెండు రెండు నాలుగు నాలుగు ఒకటి ఐదేళ్ళ సార్లు గడవటనే అమ్మా. అప్పటి వరకు పది పన్నెండేళ్ళ పిల్ల అవుతాను. భార్య చచ్చిపోయి ఏడేళ్ళ సార్లు కడతాను. ఊళ్ళున్న ప్రజలకు అన్న చూసాడు. అరే రామిరెడ్డి, అరే రంగారెడ్డి, అరే పిచ్చకాయ లచ్చిగా.
ఏ రంగారెడ్డి, ఏ బాలరెడ్డి, పుస్తకాల వచ్చాడు.
అదే మరి నీకు పేరు కట్టడమేంద్రా?
పుస్తకాల మీద బాబా
ఓ అందరు లచ్చిగాళ్ళ మీకు.
వాళ్ళ చిన్న కొడుకు లచ్చిగాడే, వాళ్ళ పెద్ద కొడుకు లచ్చిగాడే, వీడు సో లచ్చిగాడే.
అంతే,
ఇక అందుకని వీడు
అయితే ఏ లచ్చిగాడు అనక,
పుస్తకాలు వచ్చాడు అంటున్నాను.
ఇక వీడు సంవత్సరం పుచ్చతోట పెడితే ఇక వీడి పేరు పుస్తకాయలు లచ్చిగాడు, పుస్తకాయలు లచ్చిగాడు పేరు వేయింది కదా.
అరే ఎందుకంటే రాజు రాజ్యం వేలకుంటే మన ఊళ్ళో దొంగతనాలు, దోపిడీలు, దౌర్యాన్యాలు ఎక్కువ
ఏ బ్యాకాట వాళ్ళు
బాగా అవుతుంది.
అవుతాయి.
బ్యాకాట తాగుబోతుళ్ళు.
అవు తాగుబోతులు, పేకాటాలు, దౌర్యాన్యాలు ఎక్కువ అవుతాయి. మరి రాజు దగ్గర నువ్వు నీ మాట తాగుతాను కానీ మరి అందరి మాట తాగుతారా?
ఓ ఏ సాగ సాగది
అదే బ్యాచ్ అన్నప్పుడు వాళ్ళు ఒకళ్ళు తాగుతారు అంతే కదా.
వస్తలే.
ఎందుకంటే నువ్వు పోయి రాజు దగ్గర రాజ రాజా నువ్వు రాజు వెళ్ళాలని చెప్పాలరా.
అదే అదే బా
చెప్తావా?
చెప్తా
చెప్తావా? అరే
చెప్తా.
మరి ఒక్కడు తయారు చేస్తే నలుగురు నలుగురు పోయి పది మందిని వెంబడేసుకోని రాజన్న భవనాల పేరు ఎరవత్త ఉన్నాడే అమ్మా.
దండము దండము రాజా రామాలి, దండము దయ చూడవయ్యా రామాలి.
ఏ
ఆ కీర్ చక్రవర్తి మహారాజ్ దండం అన్న వారికి దండం పెట్టిండు.
ఏ
కొడుక ఒక్కరుగా ఇద్దరు కాదు కొడుక, ఊళ్ళో ప్రజలందరూ నా పేరుకి వచ్చి ఏం కట్టం వచ్చింది, ఏం బాధ వచ్చినాయి బిడ్డ?
ఏ
మా కట్టం అది ఏం కట్టం అనుకోవాలి, ఏం బాధ అనుకోవాలి, ఏం ఆపద అనుకోవాలి?
ఆపద ఆపద ఏ ఆపద అంటే పసుతారు, ఆపద అంటే పసుతాడు.
ఒక వారి ఆపద అంటే పసిద్దాడు రారా, నాకేమరకరా కట్టం కట్టం
కట్టం
కట్ట ఏం కట్టం చెప్పు
కొడుక ఏం కట్టం వచ్చింది కొడుక?
నీకట్టే కట్టం
ఏం కట్టం వచ్చిందంటావు? ఓయ్యా ఏం కట్టం వచ్చిందని నువ్వు అల్కా తప్పించుకుంటే మాకు వచ్చిన బాధలు నీకేమెరకనే?
ఓ ఆ
అంతే.
ఎందుకు అంటే నువ్వు రాజ్యం వెళ్ళినప్పుడు సంవత్సరానికి ఒకసారి జెండగట్టు తెలియడం మార్గం చేసేది.
ఆ
నువ్వు ఇంటికాడ కూర్చుండి పిల్లల దాదాపడుతుంది. నేను మక్క చేను ఎత్తే నక్కలు విక్క తింటానై, మక్క చేను ఎత్తే నక్కలు విక్క తింటానై, పల్లి చేను ఎత్తే పందులు దొరక తింటానై.
ఏ
కాదు
అడవిలక పందుల కావాలి రాత్రి
ఓ
ఆ
రాజున్నప్పుడు పాపం జెండాట తెలియడం మార్గం చేస్తే సంవత్సరం దాకా మళ్ళా ఎవరు చేను పెట్టినా కానీ అటు ముఖం రాకపోయేది.
ఆ
అయ్యా నువ్వు వచ్చి మళ్ళా తమరు ఆట మార్గం చేయాలయ్యా,
ఆ
అంతే.
కొడుకులాలా
నువ్వు ఆట మార్గం చేస్తావా బిడ్డ, మీకు వచ్చిన బాధ లేదురా అంటేనేమో మేము ఉంటాం, లేకుంటే
ఆ
లేకుంటే పోతాం.
మా పిల్లల మూల్యాలు దాటుకుని ఎవరికన్నా పోయి అక్కడ ఆ ఊళ్ళో బతుకుతాం.
కొడుకా నా భార్య చచ్చిపోయిన కాని చెల్లి రాజ్యం వెలుక
మనం మారేసుకున్నాం రా మనం.
అటు మొగానే పోతాం.
ఏడేళ్ల పొద్దు అవుతాంది. కొడుకా రాజ్యం వేలకున్న దేశం వేలకున్న అడవి కంటే జెండగట్టు సరి అడ మార్గం చేయమంటాను బిడ్డ.
గంగోటు పోదాం.
రాజుల కులంలో పుట్టినప్పుడు కొడుక మీరు పోయినాక ఈ రాజ్యం నాకెందుకు, ఈ దేశం నాకెందుకు కొడుక? మీరు బాధపడకుండి కొడుక, ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోయింది కొడుక, జెండగట్టు సరి ఆడ మార్గం చేస్తా కొడుక, మీ పంట సేలు పాడు చేస్తారని నాతో చెప్పిన కొడుక, మీరు బాధపడకుంది ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోమని ఏనాడు చెప్పాను. రాజు చేతడా చేడా పోతడా పోడా మనం చూద్దామని ఏనాడు ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోతాండు. అంబులు బాగా పట్టుకున్నాడు రాజారాజుకి చక్రవర్తి మహారాజు. కొడుక మల్లయ్య, కొడుకులు లేకున్న కొడుకులు దాదుకున్న బిడ్డలు లేకున్న బిడ్డలు దాదుకున్న రారా కొడుక అని గుర్రానికి నల్ల మందులు అంబిలో ఉటిని చెగలు పోసి బియ్యం కొల్లు కట్టి పరటాకు మెత్తలు కట్టి అందమైన గుర్రాన్ని జీలు కట్టి రాజు గుప్పించి గుర్రం వేసుకొని అడవి కంటే బయలుదేరి ఎట్లా పోతున్నారు, ఎట్లా పోతున్నారు? పొడిచ పడిచ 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 పొద్దు వడిచరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వడిచరా నాగులో నాగమలే దారిలో.
చేలు పడిచ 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 పొద్దు పడిచరా నాగులో నాగమలే దారిలో పొద్దు పడిచరా నాగులో నాగమలే దారిలో. చేలు ఓయ్ కాక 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 ఎన్నె రాసే నాగులో నాగమలే దారిలో ఎన్నె రాసే నాగులో నాగమలే దారిలో. గుప్పించి ఆ రాజు గుర్రమెక్కెనా నాగులో నాగమలే దారిలో గుర్రమెక్కెనా నాగులో నాగమలే దారిలో. చేలు గుర్రం పోతున్నది గుర్రు పోత ఉన్నాడు. ఓయ్ గుర్రం పోతున్నది గుర్రు పోత ఉన్నాడు. ఓయ్ ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము, ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము. గుర్రం పోత ఉన్నది బాయ్, గుర్రు పోత ఉన్నది బాయ్, ఈగ పోలే గుర్రం బాయ్, ఇరిగి పోత ఉన్నది బాయ్, దోమోలే గుర్రం బాయ్, దొరిపోత ఉన్నది బాయ్. మరకలాంటి రౌతులా మన్ను వాడదక్కినా, ఒకరంటి రౌతులా పొడి పొడి దక్కినా, అంకులు బాణాలు రా చేతుల పట్టేనా, దుప్పులాను రాగొడతన ఉన్నాడు.
కుందేలు కుందేలు కొట్టు, కుందేలు కింది పండుకు కుందేలు
దుప్పుల కొడతాడు, మన ఓట్ల కొడతాడు, పెద్ద పుల్ల కొడతాడు, జిడ్డ పుల్ల కొడతాడు రాజా రాజుకి చక్రవర్తి.
కుందేలు కొట్టిన పొలాలలో ఉంటే
అడవి లోపల ఎండల వేడికి బండల వాడికి లేని దూపులైతే రాజా రాజుకి చక్రవర్తికి ఎండల వేడికి బండ దగ్గరికి లేని దూపైతే ఎంబడచ్చిన సూకరి మల్లైన కళ్ళ చూసిండు. కొడుక మల్లయ్య అడ్డు వద్దనా కొడుక, ప్రజలన్న మాటలు కొడుక అడవి కంట వచ్చిన కొడుక.
ఇక మరి ఒకసారి ఒక్కరు
సుంకరి మల్లయ్య కళ్ళ చూసిండు. అయ్యా జాలి ఉండే చల్లం అనేది గుండెలు గుబేలు అనే తండ్రి చెట్టు పుట్ట పుట్టినాడు, మర్రి పుట్టిన మర్రి పుట్టినాడు, పుట్ట పుట్టిన చెట్టు కింద కూర్చో తండ్రి ఏడికన్నా వెళ్ళిపోయి నీళ్ళు పట్టకత్తనా అని అడవి తోవాలు రా తోవలు పట్టేనా, ఏడు అడవి తోవాలు రా తోవలు పట్టేనా, ఇక అడవి బాటాలు రా బాటలు పట్టేనా, అడవిలోకి వెళ్ళి రా వస్తున్నాడు. సుంకరి మల్లయ్య అరితో పట్టుకొని ఏనాడు వస్తాంటే మారు పెద్ద పులు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పులు పోట్లాడుతున్నాడు. లోపల ఎక్కడ చూసినా నీరు లేకపాయే. అయ్యో భగవంతా, నీరు లేకుండా మా రాజు చచ్చిపోతానని చెప్పి చెట్టు కింద కూర్చుండ పెట్టి వచ్చిన అడవి లోపల మా రాజు ప్రాణం పోతే కాస్త సుంకరి మల్లయ్య ఏనాడితో పట్టుకొని వస్తా అంటే మల్లయ్య వచ్చే తోవు లోపల అది ఏ ఊరయ్య? ఏడు చింతల పల్లె. ఏడు చింతల పల్లె లోపల తల్లి రంగస్వామి బిడ్డ కళావతి అడవికి వెళ్ళిపోయి పూలు తెంపుకొని వస్తావా అని తల్లి బిడ్డ ఏకమాయి అడవికి వెళ్ళి వస్తున్నారు.
ఆడవాళ్ళను భద్రం అనేది
ఓ ఓ ఏందయ్యా ఏడుకో పోతారంటే మేము అడవిలో పోతాను.
ఓ తల్లు ఎడుకో పోతారు. మీ చేతుల బాటిల్లో నీళ్లు నగ్గి నీళ్లు ఉంటే పోయపోతుంది.
ఆ మేమా? ఎందుకు? ఎవరకు నీళ్లు? ఎవరకు నీళ్లు ఎందుకు పోయాలి అంటన్నా?
ఇది నీళ్ళు మా ఊరేలే రాదు, కీర్తి చక్రవర్తి మహారాజు అడవికి ఎండగడి చెల్లి మార్గం వచ్చాడు.
ఎవరకు నీళ్ళు? ఎవరకు? ఆ
ఏట మార్గం అట్టు ఎండల వేడికి బండలు దాడుకుని మేము తెచ్చుకొని నీళ్ళు ఒడిసి ఆయన దూకో దూకోని మొత్తుకుంటాడు. రాజు పానం పోయేటట్టున్నది. బాబా నేను నీళ్ళు పోయిపోతే చాలా పుణ్యం ఉంటుంది.
ఎవరు? మీ రాజు అడవి లోపల మీ రాజు దూపో దూపో అని అడవిలో అడ్డం పడ్డాడు. మీ రాజు కింద నీళ్లు పోయమంటారా?
పైన
మీకు పోతే మాకేం పుణ్యం వస్తుంది అయ్యా? మేమే వచ్చి మీ రాజు పోతాం, అప్పుడు ఏమైనా పుణ్యం ఉంటే మా
మీరు ఆడదాకేమైనా చెప్తారు, నాకే పోయరాదు.
లేదు, నీకు పోతే మాకేం పుణ్యం వస్తుందయ్యా? మేమే వస్తాం పా, మేమే వస్తామా అని ఇద్దరు తల్లి బిడ్డలైనా ఆ రాజుపేటికి పోయి రాజుకే మేము నీళ్లు పోసి ఆ పుణ్యమేమో మాకే దక్కుతుంది అనుకున్నారయ్యా. నువ్వు ఆనాడేవా నంటినా తిరుపతి, నిన్ను నాడేవా నంటినా తిరుపతి, ఓ ఆనాడేవా నంటినా తిరుపతి, నిన్ను నాడేవా నంటినా తిరుపతి. మా ఇంటికి నువ్వు వచ్చి మా వల్ల నువ్వు ఒప్పించి మనం ఆడుకున్నాం అంటే యా మళ్ళీ ఏడి కల్లరో తిరుపతి, నా ఒళ్ళ ఒక పిల్లరో తిరుపతి, మళ్ళీ ఏడి కల్లరో తిరుపతి, నా ఒళ్ళ ఒక పిల్లరో తిరుపతి. నువ్వు ఏ తొవ్వ నత్తవో తిరుపతి, నువ్వు ఏ దారి నత్తవో తిరుపతి, నువ్వు లేకపోతేరో తిరుపతి నేను బతకలేను రో తిరుపతి. ఓ ఆనాడేవా నంటినా తిరుపతి, నీనాడేవా నంటినా తిరుపతి, ఓ ఆనాడేవా నంటినా తిరుపతి, నీనాడేవా నంటినా తిరుపతి.
మా ఇంటికి నువ్వు వచ్చి మా ఊళ్ళని ఒప్పించి మనం ఆడుకుందాం అంటే యా మల్ల ఏడి కల్లరో తిరుపతి, నా ఊళ్ళో ఒక పిల్లరో తిరుపతి.
ఏడు కళ్ళలో తిరుపతి, ఒళ్ళో ఒక పిల్లలో తిరుపతి,
ఓ మల్ల ఏడి కల్లరో తిరుపతి, నా ఊళ్ళో ఒక పిల్లరో తిరుపతి.
ఏడు కళ్ళలో తిరుపతి, ఒళ్ళో ఒక పిల్లలో తిరుపతి.
వాళ్ళిద్దరు మాత్రమనగా తల్లి బిడ్డలు రన్ను రాను రాదున్న వేడిగత్తనా రాజు ఉన్న వేడికచ్చే వరకు రాజు మాత్రం అనగా గుట్టల ధరలెల్ల గుర్రు పెడుతున్నాడు మోసులుగా అటువంటి మోసులు ధరలెల్ల మోసపడుతున్నాడా. ఈ యొక్క పడుకున్న రాజు లేపి రాజుకు మేము నీళ్లు ఈయన మీ రాజు అవో నీ బాధ్యత మీ రాజు సచ్చిన దుబ్బిన డుబ్బిండు.
బాబా గీనే మా రాజు.
ఆ సచ్చి అంత మా సత్యమా
ఏ చచ్చిపోయినాకుండా నవ్వేంది అలా కింది మీది పోతాను చూడాలి.
అవ్వో నీ బాధ్యనే.
అరే మొత్తం కింది మీది పోతాన్ని అది.
మీ రాజు పోతా అంత కింది మీద పోతా మరి ఉండే నా పాయన మరి లేపే చూస్తావారి ఇద్దరు తల్లి బిడ్డలైనా. అబ్బోని బాంచనే మీ రాజు పానపోతూనే ఉన్నాడు.
నీళ్ళు జీలకర్ర పళ్ళు లేచి అయ్యా తాగు తాగు తాగు.
అయ్యా ఇగో ఇగో అయ్యా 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 రాజా ఇగో ఇగో నీళ్ళు
ఎవరమ్మా మీరు?
ఎవరైతే నీ మంచిలు ఇస్తున్నాడు పుణ్యాత్తాడు పరమాత్మ
ఆ పానం కాపాడినాడు పరమాత్ముడు.
పుణ్యం కడుకుంటాను.
ఎవరైతే నింపుగా.
తాగు నీళ్లు తాగు.
అయ్యో
అబ్బా, నీళ్ళు మస్తు తీయగానే మిండే నీళ్ళ?
అడవి లోపల
ఏ
ఏంది మినరల్ నీళ్ళు అంటున్నావా? కాదయ్యా, మా జనరల్ వాటర్ కన్నా మినరల్ వాటర్ కన్నా మస్తు టేస్ట్ ఉంటాయి తెలుసా.
అబ్బా, మస్తు తీయగా.
మా జగ్గాపల్లి నీళ్ళు ఎవరు తాగరు తాగరు తాగిన వాళ్ళు అస్సలు ఇడిచిపెట్టరు తెలుసా. మస్తు ఉంటాయి మా నీళ్లు.
అబ్బా, ఆనంగా పైన కొడకా మల్లయ్య, ఇక రాకొడుకు ఇంటికి పోదారా.
మరి అక్కడ తిరిగింది కదా,
ఏ దూప దల్లారిని కొడుక, ఈ నీళ్ళు లేకుండా అడవి లోపల నా ప్రాణం పో.
ఏంది మీ ఇంటికి పోతారా?
అవును,
కాదు, నీళ్లు తాగింది పుణ్యానికేనా?
ఏమైనా పైసలు కావాలంటారా చెప్పు. పైసలు కావాలంటే పైసలు ఇస్తా.
కాదు, నేను పైసలు నిన్ను అడిగినా?
మరి నీళ్ళు పుణ్యానికి అంటే పైసలు కావాలంటే పైసలు కూడా ఇస్తాను నీళ్ళకు.
ఏమన్నా ఆశపడతారా అంటే పదో ఐదో అంటావు.
మమ్మీ
ఓ ఏంది బిడ్డ, ఏందిరా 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 నాన్న ఏందిరా?
ఇక నువ్వే చూసుకో మమ్మీ, నేను షర్ట్ కింద వన్నపో.
ఎవరు? అయ్యో అయ్యో బిడ్డ, నన్నేమో దేకుతారే, నా ఇంత ఇంత వయసు అంత రోజు దిగిపోతాను బిడ్డ.
కాలు తీసింది అవ్వాలి.
ఇక నాకు మునుపటోళ్ళు లేస్తుందా బిడ్డ, కాళ్ళు ఎత్తే ఏళ్ళు ఎత్తలేదు, ఏళ్ళు ఎత్తే కాళ్ళు ఎత్తలేదు. నా మునుపటోళ్ళ సాధన అవుతుందా బిడ్డ. అవారకు మాగా అట్లా పోయేటోళ్ళు ఇంత దగ్గర పిలిచిన ఎండ పోయేటోళ్ళు నీడ తీసినా ఎవరు?
ఓ నువ్వు ఆయన వాడు వదిలేసినప్పుడు
నేను నా నా కాళ్ళ వేసినప్పుడు నా ఏమైనా నేస్తాము అట్లా పోయేటోళ్ళు పిలిచినా బిడ్డ.
నీ అయంలా అదో మంచిగా చూసినావు.
అవ్వా ఏంది రోజుకింత రోజుకింత షర్ర శివుడు మార్పు లెక్కన అవుతాను.
ఓ ఏం చేయాలి బిడ్డ, అయ్యాలున్నది రేపు ఉంటుందా, రేపు ఉన్నది ఎల్లుండి ఉంటుందా, సాధన అవుతుంది బిడ్డ. ఇగో బిడ్డ, ఇక మరి మన భోగ వాళ్ళకు వాళ్ళకి అచ్చవాటేనా
నవ్వుతే బతికెక్కులా.
అచ్చువాడు ఎట్లుంటది?
కాదు, మనం నవ్వుతే బతికే కులము.
నవ్వుతే ఎట్లా బతుకుతామే?
అదే నవ్వుతే బతుకుతాం అంటే అట్లా హోటల్లో ముందర ఇంత కిక్క నవ్వినామనుకో ఇక రాజు మన ప్రేమలో పడతాడు, మన భ్రమల పడతాడు.
ఐదు వందల లోటు చేతులు పడ్డట్టే.
ఇక ఆ మనకు ఇక పైసలు చేతులు పడ్డట్టే బిడ్డ.
నవ్వుతూనే పడతాయి.
ఆ నవ్వుతూనే అట్లా పడుతుంటే కిల్క నవ్వంగానే వస్తుంది.
మరి ఎందుకు
నన్ను చూస్తానా?
ఏ కూర్చుని దాని నేను చూస్తే
ఓ వారు వారు కూర్చున్న వాళ్ళు లేస్తారా?
కూర్చున్నాడెవర్రా?
కానీ కూర్చున్నాడు అంటే తొట్టి పోయేటోడు.
దొడ్డు వాడు సోన్ లేవడా?
లేవడు లేవడు. అదే ఎందుకు లేవడు?
ఎందుకు ఎందుకురా?
ఆయన నా దగ్గర ఉన్నాడు.
ఆహా, ఆయవన్న ఆది కనబడుతున్నావు, ఏమో వస్తుందిరా అని అటే లేచిపోతాడు.
అంతే అంతే.
ఏమో ఇటువంటి కనబడితే
నాల నాల కూర్చేస్తారు ఇక.
లేవనే లేవాడు వాడు. నీయాస ఉంటాడు అయితే నాలుగు ముఖం కూర్చుంటాడు. ఆ నీయాసలు బాడుకో అట్లా కూర్చుంటాడు. కానీ
సరే, ఎవరి తల్లి ఎవరైతే నాకేందమ్మా, నేను ఆ ఇంటికి వెళ్ళిపోతా.
కాదు, నన్ను చూస్తా అంటే నీకేమనిపిస్తలేదా?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది అమ్మా? తోడ పుట్టి చెల్లి లెక్క అక్క లెక్క నువ్వు, నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది అమ్మా?
ఏంది అక్క లెక్కన చెల్లె లెక్కన్నా? ఏది నేనేమన్నా నీ చిన్నైన బిడ్డనా, మీ పెద్దనైన బిడ్డనా? నువ్వు నాకు అన్నం ఎట్లయితావు, నేను నీ చెల్లెని ఎట్లయితా? ఆ మనకి ఎట్లా చెప్పు.
నేను కావన్నా బిడ్డ కావన్నా?
ఆ నేను కావన్నా నా బిడ్డ కావన్నా అంతే. నా బిడ్డ మంచిగా.
ఇక నీ బిడ్డ అద్దు, నువ్వు అద్దు.
ఓయ్యా
మమ్మీ నువ్వు గింత షడకర్య పందికొక్క ఎందుకున్నావు, నేను గిట్ల ఎందుకున్నానే మరి?
ఓ అయ్యో బిడ్డ గట్లా అంటావే. ఇగో ఏదో ఏదో అప్పుడు
సీడు సీడు మక్క సీడు మక్క
అవ్వా నువ్వు ఈ బొమ్మలు చూడేందుకు పెట్టేవే?
ఓ జిట్టు తలకుంటే పోరి వెనకట జిట్టు తలకుంటే పెట్టింది అట్లా.
ఆడి మక్క మగ మక్క పెడతారు చూడు,
ఓ బిడ్డ సీడు ఇంత సీ
ఎట్లా కలిసింది రోజు.
సీడు కలిసింది కానీ బిడ్డ నువ్వు మేనమావను కొన్నావురా అట్లా కనుక తెల్లగున్నావు బిడ్డ, ఏం కాదు. కానీ ఇగో నా బిడ్డ చూస్తే నీకేమనిపిస్తలేదా?
ఏహా వాళ్ళ మాట్లాడి రా, మనం ఇటు మాట్లాడుకుంటా అదే ఏం మాట్లాడుకున్నారు అయ్యా?
అయ్యో
నాకు కూడా పోలేదు, పోయేలా చచ్చిపోయి
నీ పొల లేకుంటే నీ ఇంటికి పోయి నీ పోలేదు ఐదు రోజుల మళ్ళీ పోయి నీకు పెళ్ళని చెప్తారు. ఆ నన్ను పట్టుకొని నాకు పెళ్ళలేదు నువ్వు రా అంటే నీ
ఆ పొల్ల ఆయన మాట్లాడుకుంటారు. ఆగ ఆగ ఏంది నువ్వు
ఓ నేను మర్చిపోయినా నేను మర్చిపోయా.
అమ్మా పోరంగసాని ఇగో ఆయన పోరాయను.
ఓ అయ్యో బిడ్డ నేను ఆ పని మర్చిపోయా కాదు బిడ్డ. ఇప్పుడు అవన్నీ బంద్ చేసిన బిడ్డ, నాకు సాధన అవుతలేదు.
ఆ పని అంటే ఏం పని?
కానీ
ఆ పని
మాట సాంబ్రే
ఒక్క మాట ముచ్చిన మంది నాకు అంతే.
ఆ పని అంటే ఏం పని?
ఆ పని అంటే ఏం పని?
అదే మాట్లాడు.
అయ్యా కదే బిడ్డ, ఇంట్లో బోళ్ళు బోచలు పనులన్నీ మర్చిపోయి ఆయన పెట్టుడు.
అదే వండి పెట్టుడు.
అద్దె పని మరి.
మా అవ్వ మూతి మాడిపోయిన కంచులు మూతి,
పోరి పోరి పాడు వాడా
కోసు మాడిపోయిన కంచులు మూతి.
గదే
అయితే ఇగో కాదు కానీ ఇగో నన్ను చూస్తే నీకేమని అనిపిస్తాను?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది అమ్మా? నిన్ను చూస్తే నాకేమనిపిస్తలేదు,
ఏ
ఏమనిపిస్తుంది?
బాధ్యత కక్కలిక్క ఓమా ఓ బిడ్డ రాజు కక్కట అంటున్నాడు నీ బాధ్యత కదా
ఏమనిపిస్తలేదు.
ఏమో ఏమో ఒక్కొక్కసారి గట్ల మాట్లాడుతున్నా నా మీద దక్కావు.
ఇక నేను ఎందుకు వస్తానమ్మా?
ఎక్కువ అంటే నీ బాధ్యత.
ఇగో కానీ కవి కళాన్ని మరిచిన, కోయిల గానాన్ని మరిచిన, నెమ్మలి నాట్యం మరిచిన, ఒగ్గోళ్ళు కథ మరిచిన,
ఒగ్గోలు
దూరం ఉండి మాట్లాడు.
అబ్బా
ఒగ్గోళ్ళు కథ మరిచిన, నువ్వు నన్ను మరిచిన, నేను నిన్ను మరిచి ఉండలేనండి.
ఆ ఆ దాటిపోతాను వాడతారు.
ఆగో
ఎప్పుడు
ఆగో శివుడు మమ్మరి చూడు ఎక్కడ చేయి పెడతాడు.
ఆ ఎప్పుడు ఎక్కడ?
ఎప్పుడు ఎక్కడంటావా?
ఆ
బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ.
అబ్బా నీ బాంచని బిడ్డ.
నాకు అట్లాంటి నాకేం తెలియదు.
ఏం తెలవదా?
అవును
ఏం తెలవదా అంటావా?
అవును.
ఆగో నువ్వే నాకు కావాల, నేనే నీకు కావాల, నిన్ను చూడబోతే నా ప్రాణం అంతా కలకలకు అంటుందయ్యా. నచ్చిన మొగోడికి ఇచ్చిన చాలు, కైసిగల్ల మొగోడు కన్ను కొట్టిన చాలు, మనసుల పడ్డ మొగోడు మందులు కనబడ్డ చాలు, కోరికల పడ్డ మొగోడు కొంగు పట్టిన చాలు, అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మొగోడు కావాలి. ఇక నువ్వు నాకు నచ్చినవయ్యో అయ్యో, ఇక నువ్వు నాకు నచ్చినవు కాబట్టి నీ గురించి నా ప్రాణం పోయిన మంచిదే. ఒక్క మోగోనికి ఒక్క ఆడదానికి ఏ మోగోని మీద మనసు పడనే పడది. ఒకవేళ మోగోని మీద ఆడదానికి మనసు పడ్డట్టయితే దాని బొక్కలు బొందల పడదాకా మనిషిపోదు. ఓ పిలగా రా రా కౌగిలి చేరా రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా. అన్నా రా కౌగిలి చేరా రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా. ఆటాడవా సయ్యాటాడా, ఆటాడవా సయ్యాటాడవా. నా తెలికాడా నా తెలికాడా నా మగధీరా నీకింత దిగులేలారా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ దుమ్మన్నాయి. అలా ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ చుమ్మన్నాయి.
అలా
చిరిగాలి వీసింది మన కోసమే, నా చెలి సయ్య చేసింది నీ కోసమే.
అలా
గాలి విసిరింది మన కోసమే, ఈ సైగ చేసింది నీ కోసమే.
నా మనసు అందుకో, నన్ను మనవాడుకో,
మనసందుకో నన్ను
నా మనసు అందుకో, నన్ను మనవాడుకో.
చెల్లె
నా చెలికాడ నా మగధీర కింద దిగువేనా.
నీవేనురా.
రరరా నరరాజా రరరా నరరాజా.
ఇక వద్దు వద్దు చెల్లే చెల్లే
చెల్లా
మన బుద్ధి కాదు చెల్లే, కన్న వల్ల పెడతా చెల్లే, ఇక మన ఈడు లేదు చెల్లే, మన జోడు లేదు చెల్లే.
చెల్లెనా?
చెల్లె అని చెప్పిన కానీ మీది మీదకి వస్తా అంటే దండం పెట్టిన ఇంట్లో అడవి లక్కరావాది ఏ నాడు మీదకి వస్తుందో. రాజా రాజు చక్రవర్తి మహారాజు కల చూసిన ఒసే పాపకారు ముండ పట్టుకారు ముండ దండం పెట్టినా నా మాట నువ్వు వింటలేవా అని. ఈ గోవింద గోవింద రా గోవింద అన్నాడు, గోవింద గోవింద రా గోవింద అన్నాడు. ఏ దండ రెక్కాలు అందుకున్నాడు. లంగా ఉండవే, దొంగ ఉండవు, పాపకారం ఉండవే, బట్టకారం ఉండవు, పోతున్నా పోతున్నా రా పోతున్నా అన్నాడు.
అట్టి అట్టోడే.
పోతున్నా పోతున్నా రా పోతున్నా కొట్టిర్రు.